హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా శ్రీవారు తిరుపతికి సేవకు వెళ్ళారండి. అలా ఒకరోజు తర్వాతనే ఫస్ట్ రోజేమో గుడి బయట లైన్కి ఉండడానికి డ్యూటీ పడిందంట. తెల్లవారే లక్కీ ట్రిప్లో వాళ్ళ గ్రూప్కి స్వామివారి గుడి లోపల గర్భగుడి లోపల పడిందంట డ్యూటీ. ఎంత సంతోషంగా అనిపించిందండి ఆ విషయం చెప్తే అయితే. ఎవరికి అట్లా ఎక్కువ సార్లు పడదంట అండి డ్యూటీ. ఒక్కొక్కరు 2 సార్లు 3 సార్లు సేవకు వెళ్ళినా అని వాళ్ళకి గర్భగుడిలో పడదంట. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. లేడీస్ గ్రూపు జెంట్స్ గ్రూపు ఇద్దరం వెళ్దాం అనుకుని రాయించుకున్నాము. కానీ లేడీస్ గ్రూప్లో రాలేదండి మాది, మొత్తం జెంట్స్ గ్రూప్ ఒకటే వచ్చింది. అలా మా వారికైతే అదృష్టం దక్కింది. ఇంట్లో ఎవరికి దక్కినా ఆ కొంచెంలో పుణ్యం మనకు కూడా వస్తుంది కానీ నాకైతే అనిపిస్తుంది. మంచిగా మొక్కమని అయితే చెప్పాను మా వారికి. ఇలా గడపకి శుక్రవారం అయినా కానీ మంచిగా పసుపు రాకి మంచిగా అమ్మవారి పాదాలు వేసుకొని మంచి ముగ్గులు వేసుకుంటే అమ్మ సంతోషిస్తుందని. లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది. ఇలా నేనైతే నమ్ముతానండి. మనం ఎవరికి హాని తలపెట్టకుండా నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ పోతే ఆ తల్లి కొంచెమో గొప్ప ఒకసారి కాకపోయినా ఒకసారి ఆశీర్వదిస్తుందండి. మన కోరికలు కూడా నెరవేరుస్తుంది. మనం ఊరికే కూర్చుంటే దీన్ని కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి కదా పెద్దవాళ్ళు అయితే అంటారు కదండి. అలా మనం పని చేయకుండా ఎప్పుడు ఇట్లా నెగటివ్ ఎనర్జీ మన మనసులో కూడా నెగటివ్గా ఆలోచించుకోవడం అలా తప్పండి. మనమైతే ప్రయత్నం అయితే చేయాలండి. ప్రయత్నం చేస్తుంటేనే అమ్మవారైనా స్వామి అయినా మనపై కరుణ చూపిస్తారు. మన కోరికలు కూడా నిజాయితీగా కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుస్తారండి. నాకైతే చాలాసార్లు నమ్మకం కలిగింది. ఆ అమ్మవారిని అయితే చిన్న విగ్రహం తెచ్చుకున్నానండి. మీరు షార్ట్స్లో చూడొచ్చు అమ్మవారిని. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అమ్మని తెచ్చుకున్న నుండి చాలామంది భయపెట్టించారు, ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవద్దు అని, నైవేద్యాలు పెట్టాలని. నేనైతే అమ్మని తెచ్చుకున్నప్పుడే చెప్పాను, శుక్రవారమే అమ్మని మంచిగా కడిగి వాటర్తో వీలైనప్పుడు పాలాభిషేకం చేస్తానమ్మ, నీకు నైవేద్యం వీలైన నైవేద్యం డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెడతాను, పూలదండ వేస్తానని అమ్మకైతే ఫస్ట్ నేను అమ్మని తెచ్చుకున్నప్పుడే చెప్పుకున్నానండి. అలా సంకల్పించుకుని తెచ్చుకున్నాను అమ్మని. కానీ అమ్మనైతే ఇప్పటివరకు అనుకున్న అయితే చిన్న చిన్న కోరికలు పెద్దగా ఏం కావు, అన్ని చిన్న చిన్న కోరికలైనా అమ్మ నెరవేరుస్తూ వచ్చిందండి. ఇలా గడపకి కూడా పూజించి మనం చిన్నగా ఇంటి ముందర ముగ్గేసుకున్నా కానీ అమ్మ చాలా సంతోషిస్తుంది. మరి ప్రొద్దున్నే లేవకపోయినా కొంచెం హెల్త్ బాగలేని వాళ్ళు 9 లోపలైనా కానీ పూజ చేసుకొని దీపం ముట్టించుకొని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుందండి. ఇట్లా భయం పడడం కానీ అన్ని పిచ్చి ఆలోచనలు కానీ అలా రావండి. నాకైతే అట్లా అనిపించింది.
ఎప్పుడు అమ్మవారిని ధ్యాసలోనే అమ్మవారిని మౌనంగా ధ్యానించడం వల్ల ఎంత పూజలు చేయకపోయినా మనసులో ధ్యాన అమ్మ ధ్యాసనే ఉండాలి. అమ్మ గురించి అనుకోవాలి ఎప్పుడు. అలా అనుకుంటుంటేనే మన కోరికలు కూడా అమ్మ నెరవేరుస్తుందండి. ఎప్పుడో మన కష్టం వచ్చినప్పుడే అమ్మని వేడుకోవడం కాకుండా ప్రతి క్షణం మన ఊపిరి ఆడుతున్నంతసేపు అమ్మని అమ్మ ధ్యాసలోనే ఉండాలండి. శ్రీమాత్రే నమః అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఎవరి కులదైవాన్ని వాళ్ళు పూజిస్తూ ఉండాలి. ఓం నమ శివాయ అని కానీ అలా ఇష్టం, ఎవరి కులదైవం వాళ్ళ ఇష్టము. కానీ ఆ నామస్మరణ అయితే తప్పకుండా ఉండాలండి. మన గురువులను కూడా ఎప్పుడు పూజిస్తూ ఉండాలండి. ఇంట్లో ఉన్న గురువులకి ఫోటోలకి దండ వేయడం కానీ, కొబ్బరికాయ కొట్టుకోవడం కానీ, ఎప్పటికప్పుడు ఏదైనా మొక్కులు కానీ చెల్లిస్తూ ఉండాలండి. మొక్కులు అయితే ఎప్పుడు వాయిదా వేయొద్దండి. ఎప్పుడప్పుడు మనం మొక్కులు చెల్లిస్తూనే ఉంటేనే మన కోరికలు కూడా తొందరగా తీరుతాయండి. కొంతమంది ఇల్లు చూస్తే అసలు కలగానే అనిపించదు. నాకైతే చాలామంది ఇల్లు చూస్తుంటేనే మామూలుగా బయట నుండి చూస్తేనే చాలా కలగా అనిపిస్తుంది. ఇదైతే నేను చాలాసార్లు గమనించానండి. ఇట్లా పాడు పాడు దూడ దూడ అనిపిస్తుంది ఎందుకో అలా. అలా కాకుండా మనం ప్రతినిత్యం ముగ్గులు పెట్టుకోవడం, పసుపు గడప పసుపు రాయడము, కుంకుమ పసుపులతో అమ్మవారిని ఆహ్వానించినట్టు చేసుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరియు ఇంకా అమ్మ కూడా ఇష్టం అలా మంచిగా నిండుగా కడప ఉండడము, ఇంట్లో నిండుగా ఇలా ఉండడం అంటే ఆ తల్లికి కూడా ఇష్టమే కదా. అలా ఆ తల్లికి ఇష్టమైన పనులే మనం చేస్తేనే ఆ తల్లి మనకి కోరికలు నెరవేరుస్తుందండి. ఇలా ఈ చిన్న అమ్మవారిని తెచ్చుకున్నానండి. మీరు షార్ట్స్లో చూస్తే తెలుస్తుంది. ఈ లలితాదేవి అమ్మ ఫోటో కూడా నాకు అనుకోకుండానే లభించిందండి. అదొకసారి చెప్తాను వీడియోలో. ఈ అమ్మని అయితే చూడండి, చిన్నగా అలంకరించుకున్నాను, చిన్న చిన్న పువ్వులు పెట్టి. మనం పెద్దగా పెద్ద పెద్ద పూజలే చేయని అవసరం లేదండి. చిన్నగా అమ్మని మనసులో అనుకుంటూ అమ్మ నామస్మరణ చేస్తూ చిన్న చక్కెరైనా బెల్లం ముక్క అయినా పెడితే కొంటే అమ్మ కూడా సంతోషిస్తుంది. పువ్వులు, దీపము, ధూపము, నైవేద్యము అంతే. ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద పూజలు చేయకున్నా కానీ అమ్మ కోసం మనస్ఫూర్తిగా మొక్కితే అమ్మ కూడా మన చిన్న చిన్న కోరికలైనా పెద్ద పెద్ద కోరికలైనా త్వరగా తీరుస్తుంది. ఏం మొక్కుతాంలే, ఏం చేస్తాంలే అంటే అమ్మ కూడా మీరు ఎలా చేస్తే నేను అలా చేస్తాను అన్నట్టు అనిపిస్తుందండి నాకైతే మనసుకి. మనం ఎంత ప్రేమగా చేస్తామో ఆ అమ్మ కూడా మనకు అంత తొందరగా కరుణిస్తుందండి. ఇలా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.